మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
Amaravati రాజధాని కోసం అసువులు బాసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ మరణాలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగా పరిగణించాలని డిమాండ్ చేస్తున్నారు amaravati మహిళా నాయకురాలైనటువంటి వరలక్ష్మి గారు. ప్రస్తుతం వరలక్ష్మి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడారు. మేడం, ఏంటి ఆ మరణాలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగా పరిగణించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
బిల్డ్ amaravati సేవ్ ఆంధ్రప్రదేశ్ అంతే కదండి. మరి మేము ఇప్పుడు భూములు ఇచ్చినప్పుడు మమ్మల్ని ఎలా చూడాలి? భూములు ఇస్తే మాకు ఇచ్చి డెవలప్ చేసే సిఆర్డీఏ చట్టం రాశారు కాబట్టి ప్రభుత్వం కంటిన్యూ చేయాలి. నువ్వు ప్రభుత్వంలో కొత్తగా ఆయన పోయాడు, మేము వచ్చాము, మేము చేయము, ఆయన చేసినాయి అని చెప్పేసి మీరుంటే మరి మేము శిబిరాల్లో 5 ఏళ్ళ నుంచి కూర్చుంటుంటే ప్రతి ఒక్కళ్ళు ఏడ్చండి. నిజంగా మహిళలుగా మేము ఎంత బాధ, ఇంటి ఇల్లు ఎంత మిస్ అయిపోతున్నాం మేము రోడ్డు మీదకి ఎక్కిన తర్వాత. పిల్లలు ఏంటి, మనవాళ్ళు మనవరాళ్ళు ఏంటి, హాలిడేస్కి పిల్లలు వచ్చినా పండగలు వచ్చినా మాకు పోరాటాలే పండగలైన ఈ 5 ఏళ్ళ నుంచి కూర్చొని కూర్చొని ఇంటికి పోయి ఆలోచించుకొని హఠాత్ మరణాలండి. మరి వాళ్ళు పలకరించిన వాళ్ళు లేరు. ఇవాళ ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోతే ఇంకో పలకరింపులు మా పలకరించి మరి వాళ్ళకి ఇంతని డబ్బులు ఇచ్చి వస్తున్నారు ఎళ్ళో పోయి. మరి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి గారితో సహా ఓదార్పు యాత్ర అని పెట్టాడు వాళ్ళ నాన్నగారు చచ్చిపోయిన. మరి వాళ్ళు మమ్మల్ని ఓదార్చేది ఎవరు? చనిపోయినప్పుడు మా పిల్లల్ని కానీ, మరి చచ్చిపోయిన వాళ్ళ భార్యలు ఉండారు, మగాళ్ళు చచ్చిపోతే వాళ్ళ భార్యలు కానీ, ఆడవాళ్ళు చచ్చిపోతే భర్తలు, పిల్లల్ని కోల్పోయిన వాళ్ళు 280 మంది ఉండారు వాళ్ళ రాజధానిలో. ఏ రోగాలు లేకుండా శిబిరాల్లో కూర్చొని కూర్చొని ఇంటికి పోయి చచ్చిపోయిన వాళ్ళే. అలాంటి వాళ్ళు మీరు ఎందుకు పలకరించలేదు? కాబట్టి ఇదంతా ప్రభుత్వం చేసిన వచ్చండి. వీళ్ళు 3 రాజధానులను పెట్టబట్టే మేము ఈ రకంగా ఆలోచించాల్సి వస్తుంది. ఇవాళ ఆలోచించి ఆలోచించి రోడ్డుకి చచ్చిపోయిన వాళ్ళు 280 మంది ఉండారు. వాళ్ళందరికీ నిజంగా 1500 తరపున నివాళులు అర్పిస్తున్నామండి. నిజంగా మీ వాళ్ళ కళ్ళు అయితే ఆపమండి. మేము ఏ ప్రభుత్వం వచ్చినా సిఆర్డీఏ చట్టం కొనసాగాలి. ప్రభుత్వాన్ని మమ్మల్ని ఏ రకంగా అయితే మాకు నష్టపరిహారాలు కానీ ఏదైనా మమ్మల్ని ఆదుకోవాలి. అప్పుడు దాకా మేము కంటిన్యూ ఉద్యమం చేసేది. ఇప్పుడు ఎలక్షన్ కూడా చేయటం లేదు కానీ నియోజకవర్గాల వారీగా మేము కూడా తిరుగుతున్నాము. ఇలాంటి ప్రభుత్వాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయకూడదనే మేము చెబుతున్నామండి. ప్రభుత్వంలో ఉండి ఆ పార్టీ తప్ప అన్ని పార్టీలు మా సహకరించినాయి, ఉండాలి రాజధాని ఇక్కడనే. మీరెందుకు సహకరించలేకపోతున్నారు? మీ పార్టీలో కూడా ట్రిపుల్ ఆర్ గారు ఎన్నోసార్లు రచ్చబండ పెట్టాడు. amaravati రైతులు ఆగమైపోతున్నారు, బాధపడుతున్నారు, వాళ్ళ పొలాలన్నీ ఆగమైపోయినాయి అని చెప్పి. మీరు అది కూడా లేదు. కాబట్టి మేము కోరుకునేది ఒక్కటేనండి, వాళ్ళ amaravati కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మా కోసం ఏదో మేము తిరగటం లేదు, మా పొలాలు ఏంటో మేము కోర్టులకు వేసాము. నిజంగా మాకు ఏదైనా సరే కావాలి, మా రేట్లు పెరగాలంటే మేము ఇంకో రకంగా చేసేవాళ్ళం కోర్టులు నష్టపరిహారాల రూపంలో. మేము ఇవాళ అది కూడా వేయకుండా ఇవాళ 70 సెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉపయోగపడాలి. అప్పుడు ఏదైతే సిఆర్డీఏ చట్టంలో చాలా చక్కగా అన్ని రకాలుగా ఉపయోగపడింది. అప్పుడు అన్ని చోట్ల పెట్టారు కంపెనీలు, ఎక్కడ రాలేదండి. మీరు వచ్చి తీసేశారు కానీ డేటా సెంటర్ వస్తే తీసేశారు, ప్రకాశం జిల్లాకు పేపర్ మిల్లు వస్తే తీసేశారు. ఉన్నాయి కంటిన్యూ అయితే వాళ్ళ కమిషన్ల కోసం ఏదిస్తున్నారు పెద్ద పెద్ద కంపెనీలు. వచ్చే కంపెనీలు మీరు అసలు రాకుండానే వాళ్ళ పక్క రాష్ట్రాలకు పంపిస్తుంటే వాళ్ళు రెడ్ కార్పెట్ పరిచి వాటేసుకుంటున్నారు కంపెనీ ఓనర్స్, రాండి రాండి అని. నువ్వు ఏదన్నా ఒక కంపెనీ తెచ్చావు, ఇది అభివృద్ధి కాదని చెప్తావు. ఇంకా సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి ఏది అభివృద్ధి?
ఏది అభివృద్ధి చేసే బ్రాండ్లు మానేసి పిచ్చి బ్రాండ్లు పెట్టి ఆ పిచ్చి బ్రాండ్లు అమ్మితే అది అభివృద్ధి. అది తాగి ఎక్కువ తాగిన వాళ్ళు అభివృద్ధి అనమాట. ఏ రాష్ట్రంలో మందు ఏర్లు అయిపారితే అది అభివృద్ధిగా కనపడుతుంది ఆయనకి. మరి ఇసుక పక్కన ఏట్లో ఉండి కూడా మాకు పక్కనే కోతవేడు దూరంలో ఏట్లో ఇసుక, అది కూడా వాళ్ళ లారీ 40 ఏళ్ళకు కొంటుంటే నీకు అభివృద్ధి లాగుంది. ఈ రకంగా అన్నీ చేసి మోసం చేసి మైండ్ బ్లాక్ చేసే పనులన్నీ ప్రతి ఒక్కళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డిని ఇష్టపడిన వాళ్ళు ఎవరూ లేరండి. ఆయన్ని ఇట్ట తిట్టడానికే నిజంగా ఆయన మాత్రం ఏమనాలో కూడా తెలియట్లే. ఇట్లాంటి మూర్ఖుడైతే వద్దు. మరి పోలవరం కట్టలేదు, amaravati కట్టలేదు, amaravati ఏమో అభివృద్ధి ఆగిపోతుంది, ఇక్కడే అన్ని జిల్లాలకి పంచాలి అభివృద్ధి అని చెప్పావు. మరి పోలవరం గోదావరి నది ఒక్కట్లోనే ఉండాలని పెట్టుకుంటున్నాడు కావాలి, అది ఎక్కడ కూడా గోదావరి ఎక్కడికి అనుసంధానం కాకూడదని పోలవరం ఆపేసినట్టున్నాడు. కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలి. ఆయన ఏ పని చేయడు, ఆడలేక మధ్యలో ఓడు. ఆయన ఒక ఉపయోగపడే పనులే చేస్తాడు. మైన్స్ కానీ, ఇసుక కానీ, మట్టి కానీ, లిక్కర్ కానీ ఏదైనా సరే ఆయనకి ఆయన బ్యాచీకి ఉపయోగపడే అయ్యే చేస్తారు. కాబట్టి వాళ్ళని ఎవరు నమ్మొద్దు. ఉత్తరాంధ్రకి వాళ్ళకి కూడా ఏ ప్రాజెక్టు చేయలేదు. మరి సుజల స్రవంతి కానీ వంశధార ఇవన్నీ ఏమైనా చేసావా? నీ రాయలసీమకు వచ్చే పోతిరెడ్డిపాడు కానీ ఏదైనా చేసావా నువ్వు అక్కడ? ఇవాళ నీళ్లు రావట్లేదు చిత్తూరు జిల్లా వాళ్ళు గాలేరు కానీ అందరినీ కానీ బోరుమంటున్నారు. నువ్వేం హామీ ఇస్తున్నావు అక్కడ? ఇంకా కుప్పంలో కూడా మేము ఎందుకు గెలము అని చెప్పేసి నువ్వు పెద్ది రామచంద్ర రండి మీరు రంకెలేసి అక్కడ వాళ్ళని కూడా మీరు డీమ్ డామ్ అని చెప్పి జనాన్ని బయటికి రాకుండా భయపెడుతున్నారు. కాబట్టి నువ్వు అది గమనించాలి ప్రతి ఒక్క ప్రజలు. పోయినసారి ఆయన ఏదో చేస్తాడు, రాజశేఖర రెడ్డి చరిష్మా ఉపయోగించుకొని అనుకున్నారు, కానీ ఆయన ఏది చేయడు. రాజశేఖర రెడ్డి పేర్లను కూడా పక్కన పెట్టేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారు. ఆయన కూడా వాళ్ళ పక్కన నెట్టేసి నా బ్రాండే ఉండాలి, జగనన్న దీవెన, జగనన్న గోరుముద్ద, జగనన్న అది, జగనన్న దీది, నీ పాడే నీ పచ్చిబద్దలని 100 పెట్టి నీ పేరే వాగించుకుంటున్నావు. ఇంకా మీ నాన్న ఎక్కడ, మీ అమ్మ ఎక్కడ? నీకు నీ చెల్లెళ్ళ గడప లోపల చెల్లెళ్ళకి ఏనాడు న్యాయం చేయలే. ఒక చెల్లెలేం పార్టీలో తిరిగి ఏరే పార్టీలో తిరిగి మా అన్నను ఓడించాలని తిరుగుతుంది. ఒక చెల్లెలేం కోర్టుకి ఎక్కి మా అన్నలే చంపారు మా నాన్న అని తిరుగుతుంది. ముందు గడప లోపల చెల్లెళ్ళని చూసి అప్పుడు గడప బయట వాళ్ళకి సాధికారత అని పెద్ద మాటలు చెబుతాడు కదా, అది చేద్దు కానీ మహిళలకి బాగుంటుందని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. amaravati మహిళలకి చేసింది ఏమీ లేదు. మహిళలకు సాధికారత అంటే ఏమీ లేదు ఆయన దృష్టిలో. రోజా లాంటి దాన్ని, వాసిరెడ్డి పద్మ లాంటి దాన్ని, ఇలాంటి వాళ్ళని వేసుకొచ్చి ఆయన్ని ఎంత చేమ కుట్టినా కూడా ఎగరమంటాడు వాళ్ళు. అది సాధికారత అంతే. మాకు ఎవరు కొట్టినా తిట్టినా మా మీద ఇప్పుడు 24 కేసులు ఉన్నాయి ప్రజెంట్, నా మీద కూడా వాయిదాలో తిరుగుతున్నాం. మరి మా మీద ఏ సింపతి లేదు మీకు. వాళ్ళు అట్టాగే తిరగాలి మమ్మల్ని ఎదిరించినందుకని పోలీసులు దాష్టికానికి బలైపోయామండి. అందరం కూడా కేసులు పెట్టారు, వెళ్తున్నాము. ఇప్పుడు వాళ్ళకు కూడా వాతలు పెట్టినప్పుడు వాళ్ళ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మేము చెప్పేది ఒకటేనండి, 30 ఏళ్ళ మీ కెరీర్ని 5 ఏళ్ళకు వచ్చే పాలకులకు అడ్డం పెట్టి నాశనం చేయొద్దు రాష్ట్రాన్ని. మీరు ఇంకాస్త పై రావాలి అనుకుంటే పక్కన పెట్టండి, మీరు కూడా పెన్ను పక్కన పెట్టి రండి యువతలకి, మేము చేయలేమయ్యా అని. మీరేమో ఇది కాదు కదా. కాబట్టి ఆయన చెప్పినట్టు చేసి మీరు నాశనం అయిపోతున్నారు, మీ కెరీర్ నాశనం అయిపోతున్నారు. జైల్లో కూర్చోడానికి కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా సిద్ధంగా ఉండారండి కొంతమంది. వాళ్ళ నాన్న హయాంలో ఏ రకంగా చేసి ఇప్పుడు జైలు పాలై బెయిల్ మీద తిరుగుతున్నారో అట్టాగే ఇప్పుడు రెడీగా ఉండారు. ఇప్పటికైనా వాళ్ళు గమనించి మీ చదువులకి తగ్గట్టు ఐఏఎస్లు ఐపీఎస్లు పనిచేసి ఎలక్షన్లో కూడా ఎలక్షన్ కమిషనర్ కానీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ పనిచేసి రాష్ట్రానికి అభివృద్ధి చెందే నాయకుడు నేను కూడా అందరూ సహకరించండి అని కోరుతున్నామండి. మేమైతే ఎన్డీఏ కూటమిలో వాళ్ళని గెలవమని, చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరైనా జ్యోతిష్కుడి దగ్గరికి పోతే మీకు భవిష్యత్తులో అది ఇదంటే నమ్మం. గతంలో మీరు అట్ట చేశారమ్మా, అట్ట జరిగిందంటే ఆ నిజం చెప్పాడు, గతంలో జరిగింది చెప్పాడు కాబట్టి అది కూడా జరిగిద్దని. కాబట్టి ఆయన స్వర్ణాంధ్ర సమైక్యాంధ్రాలు ఆయన ఎంత చేశాడో ఒకసారి హైదరాబాద్ సైబరాబాద్ పోతే మనకి తెలుస్తుంది. ఆ కంపెనీలన్నీ బాట వేసినాడిని చూడాలి, తర్వాత నడిచేవాడిని కాదు, ముందు బాట వేసినాడు నడిచినవాడిని చూడాలి ఎవరైనా. అలాంటి సైబరాబాద్ హైదరాబాద్ వాళ్ళ కోట్ల ఇన్కమ్ వాళ్ళకి అక్కడ హైదరాబాద్ ఒక్కటే. అది గమనించి ఆంధ్రప్రదేశ్ని కూడా ఆ దిశగా నడిపించే నాయకుడిని ఎన్నుకోవాలి. అట్లాగే అందరినీ గెలిపియాలని చెప్పేసి కూటమిలో ఉండే అభ్యర్థులను గెలిపించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కరిని మేము amaravati రైతుగా కాదండి, ఆంధ్రప్రదేశ్లో పౌరురాలుగా మేము కోరుకుంటున్నామండి.
వరలక్ష్మి గారు, అంటే 1600 రోజుల నుంచి కూడా మీ యొక్క నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఎంతో మంది వందలాది మంది ప్రాణత్యాగం చేశారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని, తన యొక్క నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోకుండా మేనిఫెస్టోలో కూడా 3 రాజధానులే మా నినాదం అని కూడా ప్రస్తావించడాన్ని ఏ విధంగా చూడవచ్చు?
ఏ విధంగా చూస్తామండి? పిచ్చాడు, పిచ్చి తలకెక్కింది, రోకలు తల పిచ్చి ముదిరింది, రోకలు తలక చుట్టమన్నా అంటే వెనకడుకొకడు. అట్టాగే ఈయన పిచ్చి ముదిరిందండి. హైకోర్టులో ఆల్రెడీ మాకు హైకోర్టులో తీర్పు వచ్చింది రాజధాని ఇక్కడే ఉండాలని. ఇంక ఈయన సుప్రీంకోర్టు బ్యాడ్ ప్రజెంట్ అక్కడ కూడా ఇప్పుడు తీర్పు రేపు మాకే వచ్చింది. ఎందుకంటే మేము పైసా తీసుకోకుండా 3 పంటలు పండే భూములను ఇచ్చాం ప్రభుత్వానికి. వాళ్ళు వస్తే అడిగితే ఇచ్చాం, కానీ మాకుగా రాజధాని పెట్టండి రాజధాని పెట్టండి మేము ఎవరిని అడగలేదు. కాబట్టి వాళ్ళ న్యాయం ఎక్కడ ఉంది? 29,000 మంది అంటే రైతులమేనండి. మా వెనక 1.5 లక్షలు ఇంట్లో పిల్లలు ఉండేది. ఇవాళ 1.5 లక్షల మంది పిల్లలు అంటే వాళ్ళు ఎంతమంది కాపురాలు పోయినాయో రాజధాని మేము చెప్పుకోలేము నిజంగా. ఆ పొలాలు చూపించి కోడళ్ళను తెచ్చుకున్న వాళ్ళు ఉండం, ఆ పొలాలు చూపించి కట్నంగా ఇచ్చిన కూతుళ్ళను ఇళ్ళకు పంపించిన వాళ్ళు ఉండారు. వాళ్ళు మా రాజధానులు ఇళ్ళకు పంపించి మాకు వద్దని పసిపిల్లల్ని ఎత్తుకొని ఇళ్ళకు వచ్చిన పిల్లలు ఉన్నారు. అది గమనించి ప్రతి ఒక్కళ్ళు మేము రాజధాని కోసం ఏదైనా 5 ఏళ్ళ నుంచి కూర్చున్నాం, మా తిప్పలు మేమే పడ్డామండి. కొంతమంది సహకరించారు, దూరం ఉండి సహకరించలేకపోతున్నాం అని బాధపడ్డ వాళ్ళు ఉండారు. కానీ ఒకటే చెబుతున్నామండి, ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డి వస్తే మేము మూకుమ్మడిగా 29 వాళ్ళ ఆత్మహత్యల శరణ్యమండి మాకైతే. ఆ రకంగా చేస్తాడు. కోర్టు గెలిచిన ఆయన కోర్టును కూడా లెక్క చేయనివాడు అనమాట. అంత మూర్ఖుడు. కోర్టును లెక్క చేస్తే ఎప్పుడో మా సిఆర్డీఏ చట్టం హైకోర్టునే గౌరవించేవాడు ఆయన, అది కూడా లెక్క చేయలేదు. అలాంటి వాడిని ఆయన కోర్టుని ఆయన వాయిదాలకే పోయేవాడు. అలాంటి వాడిని ఎన్నుకోవద్దని ప్రతి ఒక్కరికి చెబుతున్నామండి. మా కోసం కాదు, వాళ్ళు బూట ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని ఒకటి తెచ్చాడు. అది ఎలా ఉంది? ఎవరైనా మీ పెద్ద కొడుకుని మీ పెద్ద కొడుకుని అంటే అందరూ ఏమో అనుకున్నారు, కానీ ఇప్పుడు కాగితాలన్నీ ఆయన దగ్గర పెట్టుకుంటా అంటే జిరాక్స్ ఇస్తాడంటే మనం ఏదైనా రిజిస్టర్ చేయించుకుంటే కొన్నా అమ్మినా. ఇలాంటి బకాసురుణ్ణి మరి ఆయన ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాడిని ఎన్నుకోవద్దని చెప్పి పులివెందుల ప్రజలకు కూడా మరీ మరీ మనవి చేసుకుంటున్నామండి.
Save Amaravati, save Andhra Pradesh.
తన తండ్రి రాజశేఖర్ రెడ్డి మరణాన్ని తట్టుకోలేక ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళని ఓదార్పు యాత్ర పేరుతో పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజధాని ప్రాంతం కోసం ప్రాణత్యాగాలు చేసిన రైతుల కుటుంబ సభ్యులను ఎందుకు పరామర్శించలేదని కూడా వరలక్ష్మి గారు అయితే ప్రశ్నిస్తున్నారు. మా కుమార్తెల కోసం పసుపు కుంకాల కోసం దాచుకున్నటువంటి ఆ భూమిని కూడా రాజధాని కోసం ఇచ్చిన నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా మా కూతురు కూడా ఆ చంటి బిడ్డలను సంకనేసుకొని కూడా తిరిగి ఇళ్లకు వచ్చినటువంటి దయనీయ దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నదని, రానున్న రోజుల్లో వైసీపీ ప్రభుత్వం కాక అధికారంలోకి వస్తే మా 29 గ్రామాల మంది రైతులు కూడా ఆత్మహత్యలు తప్ప మరో మార్గం లేదని కూడా వరలక్ష్మి గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, రాజధాని నుంచి.